జ్వాలాముఖి జ్వాలాముఖిి గారు కొంచెం మోడర్న్ గా తయారయ్యారు చాలా బాగున్నది గారు ముందుగా ఐ వాంట్ టు నో యూ సరే మన ఇంగ్లీష్లో ఏంటి అంటే చెక్ సో ఏంటి అంటే మీరు ఇప్పటి వరకు అసలు ఏంటి ఒక యూట్యూబర్ ఒక హోస్ట్ అలానే ఒక యాక్టర్ ఒక హీరోయిన్ ఒక మంచి మామ్ ఇలా అన్ని రంగాల్లో అడుగుపెట్టి ట్రెండింగ్గా కనిపిస్తూ ఉంటారు అండ్ మీ స్టైలింగ్ మీ బట్టలు ఇలా అడ్మైర్ చేస్తూ ఉంటారు మా ఆడవాళ్ళందరినీ కూడా హౌ ఆర్ మేనేజింగ్ ఆల్ దీస్ వీ వాంట్ టు నో ఫస్ట్ థ్యాంక్ యూ సో మచ్ నాకు ఒక దాంట్లో జాబ్ లేకపోతే ఇంకోటి చేస్తా ఇంకో దాంట్లో లేకపోతే ఇంకోటి చేస్తా ఖాళీగా మటుకు కూర్చొని నేను వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు ఐ డోంట్ బ్లేమ్ ఐ టేక్ ఓవర్ అంతే అందుకే ఎక్కడ కనిపించినా నేనే ఉంటాను అయితే మిమ్మల్ని ఫస్ట్ టైం మేము మీ ఫస్ట్ సినిమా అనగనగా ఒక ధీరుడు అందులో మిమ్మల్ని యక్షినిగా చూసాము మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ వెబ్ సిరీస్లో కనిపిస్తున్నారు సో దానికి దీనికి డిఫరెన్స్ ఎలా ఉండబో అది కంప్లీట్లీ డిఫరెంట్ ఇది కంప్లీట్లీ డిఫరెంట్ స్టోరీస్ బట్ ఈచ్ హ్యావ్ దట్ సేమ్ అమౌంట్ ఆఫ్ డెప్త్ ఇన్ ద క్యారెక్టర్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉన్నా కూడాను రామ్ వంశీ గారు రాయడం కానీ తేజ గారు డైరెక్ట్ చేయడం కానీ అండ్ దెన్ నాకు ఇది నరేట్ చేసినప్పుడు నేను కాకపోతే ఇంకెవరు చేయలేరు అన్న ఫీలింగ్ కానీ అన్నీ వచ్చాయి నాకు సో ఆ కాంబినేషన్ ఉండడం చాలా రేర్ దీన్ని ఇంకెలా బాగా చెయ్యొచ్చు ఇంకెలా యు నో యూ ఆల్వేస్ వాంట్ టు ఇంప్రొవైజ్ బట్ ఇక్కడ వెన్ ఇట్ వాజ్ దిస్ సిరీస్ ఐ వాజ్ జస్ట్ టూ ఎక్సైటెడ్ ఈచ్ డే ఒక కొత్త రైటింగ్ కొత్త ఫీలింగ్ కొత్త లొకేషన్ బికాజ్ ఇట్స్ నాట్ జస్ట్ ఫ్యాంటసీ అనమాట ఇట్ ఈస్ ఈ రోజు ఇట్స్ లైక్ అ సోష ఫ్యాంటసీ సో దాట్ వాజ్ రియలీ ఇంట్రెస్టింగ్ నా ఫీలింగ్స్ అన్ని చెప్తాను ప్రసాద్ గారు మనకు ఎందుకో చాలా సీరియస్గా మాట్లాడారు స్మైల్ అండ్ మళ్ళీ ఇంకొకసారి చేపిద్దాం నాకు వందవ వ్యక్తి కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను మీరేమైనా హెల్ప్ చేస్తారా రెడీగా ఎంత అందంగా ప్రసాద్ గారు ఎంత హ్యాండ్స్ గా నీకు ఇంకెక్కడ దొరకక పాప రెడీ ప్రసాద్ గారు వందో వ్యక్తిగా మీరు వెళ్ళడానికి ఎక్ష్మి మీ కోసం యాక్చువల్లీ వద్దు నా ప్రొడ్యూసర్ని డైరెక్టర్ నే రైటర్ని వదిలేసి మా కెమెరా గారిని అప్పు చెప్తాను నేను మళ్ళీ సెకండ్ సీజన్ ఆయన ఒక్కరి మటుకు వేరే పెట్టుకుంటాం మేము యా వాళ్ళ చూడు హౌ హ్యాండ్స్ ఆ నవ్వచ్చు వాళ్ళు మొహం మాట పడితే ఇక్కడ మా అన్నలు ఉన్నారు ప్రసన్నలు వాళ్ళ నుంచి కూడా వందో వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు రాశిలో పుట్టి ఆర్కా మీడియా నక్షత్రంలో ఉన్న వాళ్ళైతే ఎవరైనా సూటబులే మీరు చూడండి అమ్మాయి ఆ మానవుడు ఎప్పుడు అందరు ఆడవాళ్ళ మీద కన్ను వేసి అందరితో ఫోటోలు దిగుతూ కనిపిస్తూ ఉంటాడు ఈ మానవుడు నాకు అస్సలద్దు ఇది ఇది మరి దారుణమైన మాట మనం కొశ్చన్ ఆన్సర్ లో చూసుకుందామో మా శివాజీ క్లోజ్ అప్ పెట్టాడు ప్రసాద్ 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 వదలడు ఇక్కడ లక్ష్మి గారు సో మచ్ కాకపోతే నాకు తెలిసి మా అన్నలు అడుగుతారు ప్రశ్నలు ఈ క్వశ్చన్ నాకు ఒక్క చిన్న డౌట్ యక్షిణిగా ఉన్నప్పుడు మీరు మీ యాక్సెంట్ ని ఎలా కంట్రోల్ చేశారు హౌ విల్ యూ ఆస్క్ మీ దిస్ క్వశ్చన్ యార్ నేను చేసిన ప్రతి సినిమాకి డబ్బింగ్ చెప్పింది నేనే నేను ఇంకో డబ్బింగ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి చెప్పాల నాకు వచ్చిన ప్రతి అవార్డు నా టాలెంట్ మీద వచ్చింది కానీ ఇంకొకరి మీద పిగీ బ్యాక్ అయ్యాలా నా యాక్సెంట్ మామూలుగా ఎలా ఉంటుందో ఏ క్యారెక్టర్కి ఎలా త తగి ఉండాలో అలాగ ఉంటుంది రాహుల్ యూర్ అమేజింగ్ నాకు ఒక ఫుల్ సర్కిల్ మూమెంట్ లాగా అనిపించింది నీతో యాక్ట్ చేయడం మటుకు మన డాడీస్ కలిసి యాక్ట్ చేశారు సినిమాలు చేశారు టు సిట్ టు యాక్ట్ విత్ యూ వాజ్ అ రియల్ ఆనర్ I wish you all the very best for your future. Uh, Vedika, it was so much fun. We had a great time. We were only looking at each other's food. I love it. I'm always nervous when I'm working with Ajay Garu because I ain't camera and the camera And it's always exciting to work with a great actor because యు థింక్ మోర్ ఇంకా ఏం చేయొచ్చు ఎలా చేయొచ్చు ఆ కాంబినేషన్ మన ఇద్దరికి పడినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్ థ్యాంక్ యూ అండ్ థ్యాంక్ యూ ఎవ్రీబడి అందరికీ థ్యాంక్ యూ మధు థ్యాంక్ యూ సెట్లో అందరికంటే ఎక్కువ తిట్లు తిన్నది అందరి మీద ఉన్న కోపం చూపించింది నేను మధు మీద అందరి ముందు నేను అపాలజీస్ చెప్పుకుంటున్నాను ఇంకెవరు కనిపించేవాళ్ళు కదా తను ఒకటే కనిపించేవాడు కాబట్టి ఐ లవ్ యూ మధు థ్యాంక్ యూ బికాజ్ తను చేసిన బట్టలు కానీ జ్యువెలరీ కానీ మా లుక్స్ కానీ ఏది ఎక్కడ షాప్లో వెళ్ళి కొనలేదు ఈచ్ పీస్ ఆఫ్ జ్యువెలరీ తన చేతులతో తను చేశాడు మేము దగ్గరుండి ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అని సో మేమందరం పడ్డ కష్టం ఒక ఎత్తు మధు పడ్డ కష్టం ఇంకో ఎత్తు బికాస్ మా అందరి లుక్స్ అంత పర్ఫెక్ట్గా ఉండడానికి సో ఐ వాంట్ స్పెషలీ థ్యాంక్ మధు టుడే అండ్ పాపం మా వంశీ గారు ఇంకా ఐ మీన్ మా తేజ గారు ఇంకా నిద్రలేసినట్టున్నారు ఆయన రాత్రి బగల్లో మేము కష్టపెట్టాం ఇట్స్ గుడ్ టు సీ యు అర్ లైవ్ ఐ డోంట్ థింక్ యూ వుడ్ మేక్ ఇట్ అవుట్ ఆఫ్ దట్ సిరీస్ ఇంకెవరికి అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీరు ఇక్కడ నిల్చున్న తర్వాత మేము అలా ఉట్టిగా ఎలా వదిలేస్తాం మీరు పవర్ఫుల్ డైలాగ్ తో ఎండ్ చేస్తే బాగుంటుందని యక్షిని రిలేటెడ్ డైలాగ్ ఒకటి పవర్ఫుల్ డైలాగ్ ఏదన్నా గుర్తులేదా చాలా రోజులైందండి రైటర్ గారు చిన్న డైలాగ్ ఇస్తారా డైరెక్టర్ రైటర్ గారు కూడా మర్చిపోయినట్టున్నారు గ్యాప్ చాలా రోజులు అయిపోయింది కదా ఓకే సో మనము అంత నవ్వుతున్నారంటే ఇది కామెడీ డైలాగ్ అయితే వంద మగాడు దొరకడం అంత సులభం కాదు మాయ మరి నేనేం అవ్వాలి అదే కష్టం అందుకే ఆగిపోయాడు జూన్ పద్నాలుగు నాడు జూన్ పద్నా పదిహేను నా కూతురు పుట్టినరోజు థింగ్స్ నో ఐ డోంట్ టేక్ దీస్ లైక్లీ సో ఐ ఐ వాంట్ థ్యాంక్ ద యూనివర్స్ ఇది దిస్ ఇస్ సచ్ సైన్ ఫర్ మీ ఐ డేట్ అండ్ ఆ రోజు టు బీ ఇన్ తిరుమల ఆల్సో ఇట్స్ జస్ట్ ఆల్ సో బ్యూటిఫుల్లీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మంచి లక్ష్మి గారు థ్యాంక్ యూ అండ్ అలాగే అందరినీ పిలిచాము ఇంత చక్కగా తో కట్ చేసినటువంటి ఎడిటర్ ని పిలవాలి కదా ఓ తో కట్ చేశారని అక్కడ ఆపితే నేను టైలర్ అంటామే అనుకున్నాను కాదు కాదు ఓకే ఎడిటర్ గారి ఎడిటర్ కార్తీక్ గారిని రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే యాక్టర్ దయా గారు సురేష్ గారిని కూడా సాధారణంగా వేదిక